నమస్కారం. తెలంగాణ ప్రభుత్వము ప్రజలకు ఇచ్చిన హామీలో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు, ఈ ఇందిరమ్మ ఇండ్లలో భాగంగా ఎవరికైతే సొంత స్థలం ఉండి వారు ఇల్లు కట్టుకోవటానికి సిద్ధంగా ఉన్నారో వారికి ప్రభుత్వము ఇసుక ఉచితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే దీని కొరకు ప్రభుత్వము అధికారులకు చెప్పడం జరిగింది. వాళ్ళు ఈ రకంగా సబ్ కలెక్టరు, అదేవిధంగా ఎంఆర్ఓ అందరు కలిసి లబ్ధిదారుల పేర్ల మీద మరి వాళ్లకు ఇసుక ఇవ్వాలి అని చెప్పేసి మరి అనుమతి ఇవ్వడం జరిగింది. కాకపోతే మాది మద్నూరు మండలము, నా పేరు కర్రెవరరాములు. ఇక్కడ ఇబ్బంది ఏమవుతున్నది అంటే ప్రభుత్వము చట్టపరంగా ఈ రకమైన ప్రభుత్వాలకు సహకారం చేస్తున్నప్పటికీ, ఇది ప్రాసెస్ మొత్తం అయినప్పటికీ ఇసుక ఫ్రీ అంటే మరి ఏదైతే ప్రభుత్వానికి ఏదైతే మనము వాల్టా కట్టాల్సి వస్తుందో అది ఫ్రీ. ట్రాక్టర్ కానీ ఏదైనా కానీ వాహనం ఉంటే అతను దాంట్లో తీసుకొద్దాం అనుకుంటే ఏదైతే ఇసుక పక్కకు ఉన్న గ్రామాలు ఏవైతున్నాయో వాళ్ళు ఈ లబ్ధిదారుల ట్రాక్టర్లు వాహనాలు రానియకుండా అడ్డుపడుతూ వారికి ఇష్టం వచ్చిన ధర ఇవ్వమని డిమాండ్ చేస్తున్నారు. దీనికి అధికారులు కూడా తలొగ్గుతున్నారు. ఇది చాలా సిగ్గు చేటు. ఎందుకంటే అన్ని అనుమతులు తీసుకున్న తర్వాత మరి అక్కడ వాళ్లకు లొంగిపోవడం అనేది మరి దీంతో ఎవరికి ఇబ్బంది అవుతున్నది అంటే లబ్ధిదారులకు ఇబ్బంది అవుతున్నది. మరి నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఇక్కడ కద్గావ్ అజ్గుల్ నుంచి మా మద్నూర్కు పర్మిషన్ ఇవ్వడం జరిగిందని తెలిసింది. మరి ఖద్గావాలేమో 3,500 ట్రాక్టర్ అంటున్నారు, మరి పుల్కలేమో 4,500 అంటున్నారు. మరి ఈ పర్మిషన్ లేకున్నా కానీ అంతకన్నా తక్కువ ధరకే బయట దొరుకుతున్నది. అది ఏదైనా రకంగా కానీ లబ్ధిదారులకు దొరుకుతున్నది. నేను అనేది ఏంటంటే దయచేసి అధికారులు, అనధికారులు, రాజకీయ నాయకులు అందరూ గమనించండి. ఏంటంటే ఏదైతే 3,500కు ఖద్గావ్ నుంచి వాళ్ళ ట్రాక్టర్లు వేస్తామో అని అంటున్నారు లేదా, మరి మా దగ్గర కూడా మా గ్రామంలో ట్రాక్టర్లు ఉన్నాయి. వాళ్ళు 2,500కే ట్రాక్టర్ ఇసుక ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు వేస్తారు. అందులో నా దగ్గర కూడా 2 ట్రాక్టర్లు ఉన్నాయి. నేను కూడా చెప్తున్నా, ఎందుకంటే మేము కూడా ప్రభుత్వం ఏదైతే సహకారం చేస్తుందో ఇండ్లు లేని వాళ్లకు మా వంతు సహకారం కూడా అవుతుందని నేను తమరికి ఈ తెలియజేస్తున్నా. మరి అధికారులు గమనించి మరి 2,500కు మాతో నేర్పిస్తారా లేకపోతే 3,500 వాళ్ళకి ఇప్పిస్తారా, ఇది గమనించాలని నేను కోరుతూ, దీన్ని తప్పకుండా మేము ఇంతకుముందు కూడా 2,500కే మా ఈ మద్నూరులో వేయడం జరిగింది. ఇప్పుడు కూడా వేస్తాము. కావాలంటే నా పేరు నా నంబరు తీసుకొని నాకు కాంటాక్ట్ చేయొచ్చు. మేము ఇది 2,500కు ఇందిరమ్మ ఇళ్లకు తప్పకుండా వేస్తామని తెలియజేస్తున్నా. దీన్ని మరి మమ్మల్ని కూడా ఉపయోగించుకోవాలని కోరుతూ ముగిస్తున్నా. నమస్కారం.